శ్రీరామ్ సాగర్ నీటిని వెంటనే రద్దు చేయాలి. వార బందిని, వార బందిని ఇవ్వాలి. 15 రోజులు నీళ్ళని, 15 రోజులు నీళ్ళు అని.
విడుదల చేయాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. విడుదల చేయాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. ఎండిపోయిన అందించాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. ఆదుకోవాలి రైతులను వెంటనే. We want justice. We want వైఖరి. వైఖరి. అందించాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. విడుదల చేయాలి ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే. కూర్చోండి, అందరు ఇటు కూర్చోండి.
నువ్వు నీళ్ళు లేకుండా నేనే కూర్చోవాలి.
ఇటు రండి. ఆదుకోవాలి ఎస్ఆర్ఎస్పి నీటిని ఇచ్చి రైతులు వెంటనే. ఆదుకోవాలి రైతులు ఎస్ఆర్ఎస్పి. వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం. వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం. We want, we want, we want, we want. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి.
చెప్పుకోవడానికి మాకే సిగ్గుపోతుంది.
వచ్చి తీసుకోవాలి కానీ కెమెరాలు కడ్డం. మీరు తీసుకుంటే మేమెందుకే మీడియా వాళ్ళు.
Right right.
ఇప్పుడు మీరు ఏంటి సార్ ఇక్కడ? మరి ఇక్కడ ఎక్కడికి పోయి సార్ వాళ్ళు ఎక్కడికి పోయి పెద్ద సార్ వాళ్ళు.
మా కుంటలలో బావులలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, మాకైతే పర్వాలేదు అని అక్కడ రైతులు సంతోషంగా ఉన్నారు. కిందంగా ఎండింగులు పెట్టి గేట్లు దిగకుండా చేస్తే యంత్రాంగం ఏం పని చేస్తుంది, ప్రభుత్వం ఏం పని చేస్తుందని మేము అడుగుతున్నాం.
అసలు ఆ గేట్లు మొత్తం ఎండింగ్ పెట్టి క్లోజ్ చేసి
కట్ చేస్తే దెబ్బకే ఉంటాయి మనకు నీళ్ళు.
ఇది మేము రైతుల మీద వ్యతిరేకత చెప్తున్న మాట కాదు, కానీ మీరు అందించేటువంటి ఫలాలు అందరికీ అందాలి, ఆ నీళ్లు అందరికీ అందాలి.
కాకపోతే ఒక 3 రోజులు ఇటు ఇవ్వండి, 3 రోజులు అటు ఇవ్వండి. వచ్చే 6 రోజులు.
రైతు సోదరుల తరపున ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, గత సంవత్సరం ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇస్తానంటే రైతులు పంటలు వేసుకొని తీరా నాట్లు పెట్టి పొట్టలకు వచ్చే దశలో నీళ్లు పూర్తిగా కంప్లీట్గా బంద్ చేయటం వల్ల రైతుల పంటలు ఎండిపోయి లక్షలాది రూపాయలు నష్టపోయారు. అదేవిధంగా ఈ సంవత్సరం వస్తాయా రావా అని రైతులు సందిగ్ధంలో ఉన్నటువంటి సమయంలో ప్రభుత్వం ఏంటంటే జనవరి 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 7వ తారీఖు వరకు వారాబందీ పద్ధతిలో నీళ్ళు ఇస్తామని ప్రకటించింది. ఆ వారాబందీ పద్ధతిలో నీళ్లు వస్తాయని రైతులు తమకున్న బోర్లు, బావులు, చెరువుల ద్వారా ఉన్నటువంటి నీటిని ఉపయోగించుకొని నాట్లు పెట్టి తీరా ఇప్పుడు మధ్యకొచ్చి పొట్టలకు వచ్చేటటువంటి సమయంలో నీళ్లు రాకుండా బంద్ చేసి రైతుల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఇదే 36L కాలువ ఇటు పక్క వచ్చే అరకొర నీళ్ళు ఏంటంటే పెన్పహాడ్ మండలానికి ఇస్తున్నారు. మిగతా చివ్వెంల మండలం, మోతే మండలం పక్క పెడితే అసలు చివ్వెంల మండలం అంచుకు కూడా తాకలేదు. మరి చివ్వెంల, మోతే రెండు మండలాలు కరువుతోటి రైతాంగం విలవిలలాడుతుంటే కనీసం ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. దానివల్ల ఏంటంటే రైతాంగం తీవ్రంగా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా 15,000, 10 కాదు 15,000 ఇస్తానని వానాకాలం యాసంగి 2 కార్లు కూడా ఒక్క రూపాయి రైతు ఖాతాలలో వేయకుండా ఈ 2 కార్ల నుంచి జాప్యం చేసుకుంటా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది రైతుల పట్ల. కాబట్టి వెంటనే 15,000 రూపాయలు, ఎకరానికి 15,000 రూపాయలు వెంటనే రైతు ఖాతాలో వేయాలని సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని జరిపి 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 సంగతి ఏమిటి? కాబట్టి 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా వెంటనే రైతులకు చెల్లించాలని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం.
ఇరిగేషన్ డిపార్ట్మెంటు గ్రామీణ పేదల సంఘం నుండి ముట్టడియడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మేము చివ్వెంల మండలం, మోతే మండలం, నడిగూడెం మండలం నుంచి రైతులందరూ ఇక్కడికి విచ్చేసినాం. ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఎస్ఆర్ఎస్పి కాలువను నమ్ముకొని కనీసం ఒక 10,000 నుండి 50,000 ఎకరాల వరకు పంట వేయడం జరిగింది. నాటు పెట్టినాం. నాటు పెట్టి ఈరోజు పొట్ట దశకు వచ్చేసరికి చివ్వెంల మండలం కొన్ని గ్రామాలకు ఇచ్చి ఆ నుండి మోత మండలం, నడిగూడెం మండలానికి నీళ్లు రాకుండా ఒక్క చుక్క కూడా, కనీసం ఒక్క చుక్క కూడా రాకుండా చేయడం వలన ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. నేను ఇప్పుడు పత్రికా విలేకరుల ముందు చెప్తున్నాను, మా గ్రామాలకు రాండి, మా గ్రామాల పొలాలను అన్నిటినీ కూడా చూడండి. ఎస్ఆర్ఎస్పి అధికారులకు మా గ్రామీణ పేదల సంఘం నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎస్ఆర్ఎస్పి చివ్వెంల, మోతే, నడిగూడెం మండలాలకు ఇచ్చి రైతులను ఆదుకోండి. దయచేసి కనీసం మీరు నీళ్ళు ఇవ్వలేకపోతే చెరువులైనా నింపినా కూడా ఆ రైతులు కనీసం బతికే అటువంటి చివరి మెతుకులు తినేటువంటి అవకాశం ఉంది. దయచేసి రైతుల పక్షాన మేము వేడుకునేది ఏంటంటే, రైతులకు, అధికారులకి ఎస్ఆర్ఎస్పి చివరి భూములకు నీళ్ళు అందించండి. నీళ్ళు అందిస్తే రైతులు బతుకుతారు. రైతులకు మీరు పొలాలు వేసుకోండి, నీళ్ళు ఇస్తాము, చివరి భూముల కొరకు అందిస్తామని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఈరోజు మాట తప్పుతుంది. మేము అధికారులకు డిమాండ్ చేసేది ఏంటంటే, మాకు దయచేసి మాకు కనీసం ఒక 10,000 నుంచి 1,00,000 ఎకరాల వరకు మోతే, చివ్వెంల, నడిగూడెం మండలాలకు ఉన్నాయి. ఆ నీళ్ళు అందించండి. నీళ్ళు ఇవ్వడం వలన రైతులము బతుకుతాము, మేము చనిపోము అనట్లే, బతుకుతాము, బతికించండి ఈ అధికారులని మేము ఈ పత్రికా విలేకరుల ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
రైతు సోదరులందరూ కూడా తమ పొలాల వైపు చూసుకొని కన్నీటితో ఆ పొలాలని ఎట్లా తడుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో మానసికంగా కుమిలిపోతూ మాకు ఆధారం ఏంటి, మాకు ఇస్తానన్నటువంటి నీటిని ఎందుకు ఇవ్వట్లేదు, ఆ మాట చెప్పకపోయినట్టయితే మాకు ముందే గనక ఈ వేసవిలో నీళ్లు మేము రావు ఇవ్వము అని ప్రభుత్వ అధికారులు కానీ పాలకులు కానీ ఎవరైనా చెప్పినట్టయితే మేము ఈరోజు ఈ ఏసంగి పంట వేయకపోదుము. అందువల్ల వేలాది ఎకరాలు నీరు రాక ఎండిపోతున్నటువంటి సందర్భం ఇది. ఎక్కడ చూసినా మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు వారబందీ పద్ధతి పెట్టినావు, నీ వారబందీ పద్ధతిలో వదిలిన నీళ్లు 300 కిలోమీటర్ల నుంచి ఇక్కడ చివ్వెంల మండలం పెన్పహాడ్ మండలానికి వచ్చేవరకే ఎంత టైం పడుతుంది? అక్కడ వారబందీ అని చెప్పని నువ్వు నీళ్లు వదిలిన 4 రోజులకు బంద్ చేస్తే ఆ నీరు అక్కడనే ఆగిపోయి రైతుల పొలాలకు చుక్క నీరు కూడా రాలేదు. మీరు చూస్తే పర్యవేక్షణ ఉండాలి అధికారులకు. నీళ్లు ఇవ్వటమే కాదు, మేము నీళ్ళు ఇచ్చినాం ఆఫీసులో కూర్చున్నామని చెప్పటం కాదు. రైతు పొలం చేసుకొని 24 గంటలు పొలం చుట్టూ తిరుగుతాడు, ఎక్కడ బొంగబడ్డది, ఎక్కడ మెది జారింది అని చూసుకుంటాడు. మీ పర్యవేక్షణ ఎక్కడ జరుగుతుంది? మీరు చెప్తున్నటువంటి మాటలు విని రైతు సోదరులు లక్షల రూపాయలు నష్టపోయిండ్రు ఈరోజు. మేము ఒకటే కోరుతున్నాం, మీకు రైతుల పట్ల దయ ఉంటే, ఒక కాల విషయం మాట్లాడుతున్నాం, మిగతా విషయాలు మాట్లాడతలేదు. మిగతా విషయాలు చెప్పాలంటే చాలా టైము చాలా అవసరం. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకసారి పర్యవేక్షణ చేయండి. మీరు వదిలిన నీళ్ళు ఎక్కడికి వచ్చినాయి, ఎక్కడి వరకు కాలువ తడిసింది, ఒక్కటి చెప్తున్నాం, అన్నీ మేము తీసుకున్నాం. ఈరోజు మీరు చుక్క నీరు వదిలిపెట్టని కాలువలన్నింటినీ కూడా ఫోటోలు తీసుకున్నాం. కావాలంటే మీకు ఇస్తాం, వాట్సాప్లో పెట్టాలా లేకపోతే స్వయంగా మీరు చూస్తారా చూడండి. మేము కోరేది ఒకటే, రైతుల్ని ఆదుకుంటారా ఆదుకోరా? తప్పుడు వాగ్దానాలు చేయొద్దు, నిజాన్ని మాట్లాడాలి. మేము నిజాలు మాట్లాడుతున్నాం. నష్టపోయినా కష్టపడ్డా అన్ని రకాలుగా అన్నిటికీ గురి అయ్యేది రైతు. ఒక్కొక్క పాయింట్ మీద చెప్పాలంటే ఈరోజు విత్తనాలు, పురుగు మందులు, మరి ఇతర అమ్ముకోవటంలో దగాపడటం. ఇప్పుడు మన కామ్రేడ్ చెప్పినప్పుడు ఏదో ఏదో రైతు బంధని అదే అని ఇదని చెప్తున్నారు. ఒక్క విషయం, బ్యాంకుల దగ్గరికి పోతే తిప్పలు పెట్టే తిప్పల బడు అక్కడ వివరిస్తాం. బ్యాంక్ అతను ఏం తిప్పలు పెడుతున్నాడు అక్కడికి పోతే మీ అందరికీ తెలుసు. రుణమాఫీ అన్నారు, ఎక్కడ రుణమాఫీ? ఒక్క రైతు విషయం చెప్తా వినండి. ఒక్క రైతు 2018లో ఒక 81 రూపాయి అప్పు తీసుకున్నాడు బ్యాంకుల నుంచి. 80 ఒక రైతు గురించి అక్కడ చెప్పాల్సిన విషయం.
ఇప్పుడు మనకి అది వద్దులేండి, మనకు అది వద్దు, ఇప్పుడు మాకు అది వద్దు.